ఓం శ్రీ రామచంద్రాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ekashloki ramayanam, ఈ శ్లోకం యొక్క అర్థం, ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా శ్లోకాన్ని చూద్దాం. ఆదౌ రామ తపోవనాధిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీ హరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలి నిగ్రహణం సముద్రతరణం లంకాపురీ దాహనం పశ్చాద్రావణ కుంభకర్ణహననం హేతద్ధి రామాయణం. మరొక్కసారి విందాం. ఆదౌ రామ తపోవనాదిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీ హరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలి నిగ్రహణం సముద్రతరణం లంకాపురీ దాహనం పశ్చాద్రావణ కుంభకర్ణహననం హేతద్ది రామాయణం. అనగా మొదట శ్రీరాముడు అడవికి వెళ్ళెను, జానకీమాత కోరిన జింకను వెంబడించెను, సీతాపహరణం జరిగెను, జటాయువు చంపబడెను, సుగ్రీవునితో చర్చించి సహకరించి వాలిని వధించెను, సముద్రాన్ని దాటెను, లంకాదహనం జరిగెను, రావణుడు కుంభకర్ణుడు చంపబడెను. ఇది రామాయణ పుణ్యకావ్య కథనం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ శ్లోకం పఠించడం ద్వారా మొత్తం రామాయణం పారాయణ చేసిన ఫలితం దక్కును. కష్టాలు కన్నీళ్లు దూరమగును, సకల దారిద్ర్యములు నాశనమగును, దంపతుల మధ్య అన్యోన్యత పెరుగును, ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెందును. సీతారాముల అనుగ్రహంతో సుఖ సంతోషములతో జీవించి తుదకు మోక్ష మార్గం పొందెదరు. ఓం శ్రీ రామచంద్రాయ నమః.